ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 14వ తేదీ సోమవారం తులారాశి వారు ఒంటరిగా ఇలా చేయడం అస్సలు మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రాణాల మీదకు మీరు తెచ్చుకున్నట్లే. మరి ఇంతకీ జూలై 14వ తేదీ సోమవారం తులారాశి వారు ఒంటరిగా ఏం చేయకూడదు, ఎందుకు అది మీకు రిస్క్గా చెప్తున్నారు పండితులు, ఏ విధంగా దాని నుంచి తప్పించుకోవాలి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చాలా ఫుల్గా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
ప్రస్తుతం శనిదేవుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిదేవుడు సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ రాసుల్లో ఒకటే ఈ యొక్క thularasi. మరి ఇప్పుడు మనం ఇందుకు సంబంధించి thularasi వారి గురించి ఇప్పుడు మనం ఫుల్ క్లారిటీగా తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో thularasi వారికి అదృష్టం కలిసి రాబోతుంది కష్టపడ్డ వ్యక్తులకు మాత్రమే. కష్టపడిన వ్యక్తులకి రాబోయే రోజుల్లోనే కదండి ఎప్పటికీ కూడా ఎటువంటి అదృష్టం కలిసి రాదు. ఒకవేళ నక్క తొక్క తొక్కితే ఎవరు ఏమి చెప్పలేము, కానీ ఖచ్చితంగా thularasi వారికి గ్రహాల అనుకూలత, మీ యొక్క కష్టం తోడవటం కారణంగా దైవానుగ్రహంతో రాబోయే రోజుల్లో మీరు మీ జీవితంలో ఎన్నో మార్పులను చూడబోతున్నారు. ఇప్పటివరకు జరగని పనులు కూడా జరుగుతాయండి మీరు చేసే ప్రయత్నాల వల్ల మాత్రమే. అలాగే thularasi వారిలో ఎవరైనా సరే ఇప్పటి వరకు వ్యాపారం పెట్టి నష్టాలు పాలయ్యి ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి రాబోయే రోజులు అదృష్టవంతంగా ఉంటాయి. అందుకు సంబంధించి జూలై 14వ తేదీన మీకు సూచనలు స్టార్ట్ అవుతూ ఉంటాయండి. మీకు అదృష్టం స్టార్ట్ అయ్యింది అని తెలియడానికి మీకు కొన్ని సూచకలు, కొన్ని వేవ్స్ వస్తూ ఉంటే మీకు అప్పుడే అర్థమవుతుందండి. మీ జీవితం ఎప్పుడైనా సరే కాస్త కుదుట పడుతుందన్న నమ్మకం మీకు కలుగుతుంది. ఇకపోతే అలాగే thularasi వారిలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఎన్ని సంబంధాలు చూసినా అవి కుదరక ఇబ్బందులు పడుతున్న ఈ యొక్క వ్యక్తులకు చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. అంతేకాదండి, thularasi వ్యక్తుల వివాహం అయ్యి సంతానం లేక గుళ్ళు గోపురాలు తిరిగి ఎన్నో మొక్కులు మొక్కి ఎంతోమందిని కలిసి ఎన్ని చేసినా కానీ, ఎటువంటి పూజలు చేసినా కానీ సంతానం లేక చింతిస్తున్న వారికి ఈ సమయంలో సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. ఈ నెలలో మాత్రం ఖచ్చితంగా మీకు సూచనలు స్టార్ట్ అవుతాయండి. ఇక ఈ సమయంలో విదేశాల్లో ఉన్న సంతానం నుంచి కూడా, అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఎవరికైతే సంతానం ఉండి వారు కనుక ఫారిన్లో ఉన్నట్టే ఖచ్చితంగా వారి నుంచి మీరు శుభవార్తలు వింటారు. ఒకవేళ మీ పిల్లలు చదువుకోవడానికి ఫారెన్ వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా అక్కడ ఫారిన్ కంపెనీలో జాబ్ చేయొచ్చు. చెప్పలేము, మీ యొక్క అదృష్టం ఏ విధంగానే ఉండొచ్చండి. మీ పిల్లలకు ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. మీ అదృష్టం అనేది వాళ్ళకి, అంటే పిల్లల ద్వారా మీకు, మీ ద్వారా వాళ్ళకి ఖచ్చితంగా ఈ సమయంలో మీకు 100% వారి నుంచి శుభవార్తలు అందుతాయి. ఇక ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బంధుమిత్రులకు సహాయాన్ని చేస్తారు. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయండి. ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం అనేది ఉంటుంది. జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఇక ఈ సమయంలో thularasi వారు మీ జీవితంలో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారండి. ఇక ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో కింగులాగా రాణిస్తారని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇక వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు రాణించబోతున్నారు. ఇక ఉన్నత స్థాయికి వెళ్ళగలరండి మీరు ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా. ఇది మేం చెప్పడం కాదు, పండితులు చెప్తున్నారు. ఇక మీలో ఎవరైనా సరే కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా అవి ఫలిస్తాయండి. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోండి, లాభాలని కాదు, అదేవిధంగా నష్టాలని కాదు, మనం విజయాలు తీసుకు అడుగులు వెయ్యాలి అంటే ఖచ్చితంగా ప్రయత్నం అనేది ఉండాలండి. అప్పుడే అది అవుతుందా అవ్వదా అనేది ఒక క్లారిటీ వస్తుంది. ముందు ప్రయత్నం చేసి చూడాలి కదా, అది జరుగుతుందా జరగదా. కానీ పాజిటివ్ థింకింగ్తో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, అది జరిగి తీరుతుంది. ఇక ఇదే సమయంలో మీరండి పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు లాభాలు వస్తాయి, లాభిస్తుందండి. ఎందుకంటే ఏదైనా ప్రయత్నం చేసేటప్పుడు మీకు అది తెలియదు అనుకోండి, అనుభవజ్ఞులు చాలామంది ఉంటారు, పెద్దవాళ్ళు కానివ్వండి, ఆ యొక్క రంగంలో బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు కానివ్వండి, ఇలాంటి వ్యక్తులు కలిస్తే మీకు ఒక ఆలోచన వస్తుంది, ఏ విధంగా చేయాలి ఏంటనేది మీకు ఇప్పటివరకు తెలియని వాళ్ళు, అంటే అవగాహన లేని వ్యక్తులు కూడా అవగాహన వస్తుంది, ఏ వ్యాపారాన్ని ఎలా చేయాలి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి తెలిసిన వాళ్ళని సంప్రదించండి, ఖచ్చితంగా మీకు కలిసి వస్తుందన్నమాట. ఇక thularasi వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధించబోతున్నారు. తల్లిదండ్రుల కన్నకల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుందంటున్నారు పండితులు. జీవితంలో అనేక సుఖాలను మీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. thularasi వారు సాంకేతిక విద్యలో మీరు ఏ విధంగా అయితే కింగ్ లాగా ఎదుగుతారో అంతే బాగా మీకు రాబోయే రోజుల్లో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ మీకు కలిసి రాబోతూ ఉంది. ఇక అదేవిధంగా thularasiకి చెందిన వారిలో ఎక్కువ మంది కూడా ప్రేమ వివాహం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయండి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో చక్కగా అండర్స్టాండింగ్ ఉండి మీ మధ్య పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు కాస్త ఇబ్బందులకు గురి చేస్తుంటాయండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా thularasi వారు ఎంత సంపాదించినా కూడా దాన్ని మీరు ఎప్పటికప్పుడు కూడా దాచుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తులైతే ఖచ్చితంగా డబ్బును కూడబెట్టుకోగలుగుతారు. ఇకపోతే గ్రహాల గమనం ప్రకారం మీకు శని thularasiలో 6వ ఇంట్లో ఉంటాడు. దీని ఫలితంగా thularasi వారికి అన్ని విధాలుగా చక్కగా మంచి జరగబోతుంది, కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. thularasi వారికి ఈ యొక్క కృషికి తగిన గుర్తింపు ఉంటుందన్నమాట. thularasi వారికి కృషికి తగిన గుర్తింపు ఉండటం వల్ల మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం వస్తుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కలిసి వస్తుంది. నూతన ఆదాయ వనరులు మీకు రాబోయే రోజులు కనిపిస్తున్నాయండి. ఇక మీ యొక్క ఆరోగ్యం స్థిరంగా స్టేబుల్గా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. ఇక ఈ thularasi వారికి వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా మంచి అవకాశాలండి. ఎవరైతే వ్యాపారంలో బాగా ప్రాఫిట్స్ రావాలని ఆశిస్తారో, మీరు ఏ విధంగా ఎఫర్ట్స్ పెడతారో అంత తగ్గట్టు ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. వృత్తిపరంగా కూడా ఆదాయంలో మీరు ఇన్కమ్ని మంచిగా రావడం చూస్తారనమాట. ఉద్యోగంలో కూడా మీకు మెరుగుదల అనేది ఉంటుంది. ఇకపోతే జూలై 14వ తేదీ సోమవారం thularasi వారు ఒంటరిగా ఇలా చేయడం మీకు అస్సలు మంచిది కాదు, డేంజర్ అండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు కొన్ని విషయాల్లో ఎంత బాగా కలిసి వచ్చినా కొన్ని విషయాల్లో పర్టికులర్ విషయాల్లో మీకు కలిసి రాదు. అదేంటి అంటే ప్రయాణాలు. కాబట్టి thularasi వారు జూలై 14వ తేదీన ఒంటరిగా ప్రయాణాలు చేయొద్దు. ఇది మీకు అసలు మంచిది కాదు. గ్రహాలు ఆ సమయంలో మీకు అనుకూలంగా ఉండవు. పర్టికులర్గా చెప్పాలంటే జూలై 14 నైట్ అయితే అసలు మీరు ఒంటరిగా ప్రయాణాలు చేయొద్దు. మీకు అది కాస్త నష్టాలు కలిగిస్తుంది. అంటే అర్థం చేసుకోండి, రిస్క్ ఏదైనా జరిగిందంటే మీ ప్రాణాల మీద తెచ్చుకున్నట్లు అవుతుంది. ప్రాణాలంటే మీకు అర్థమై ఉంటుంది పాయింట్ అనేది. ఎందుకంటే మీ ప్రాణాలు మీరు తెచ్చుకున్నట్లేనండి. ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏ మనిషి బ్రతికి ఉంటే ఏదైనా సాధించగలం. మనిషి వన్స్ లేదు అని అంటే ఏది కూడా సాధించలేం. కాబట్టి ప్రాణాలతో మేము ఉండాలి అనుకున్న వ్యక్తులు మాత్రం ఎటువంటి స్టంట్స్ చేయొద్దు. ఆ రోజు జూలై 14 రోజు మీరు ఒంటరిగా ట్రావెలింగ్ చేయొద్దు. చేసినట్లయితే మీ ప్రాణాలకి ప్రమాదం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి thularasi వారు, ధైర్యంగా ఉండండి. సో చూసారు కదా thularasi వారు, జూలై 14 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. అలాగే వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.